దేశాభివృద్ధిలో మహిళల పాత్రను మరింత బలపరిచే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టుతోంది. మహిళా సాధికారత కోసం కేంద్రం ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల మధ్య Lakhpati Didi Yojana ప్రత్యేక గుర్తింపు పొందింది. ఇది కేవలం ఒక నైపుణ్య శిక్షణ కార్యక్రమమే కాదు, మహిళల ఆర్థిక స్థితిని సమూలంగా మార్చే మార్గదర్శిగా మారుతోంది. 2023లో ప్రారంభమైన ఈ పథకం లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లో నివసించే సుమారు 3 కోట్ల మంది మహిళలకు ఆర్థికంగా స్వావలంబన కల్పించడం. 2024-25 మధ్యంతర బడ్జెట్లో ఈ లక్ష్యం కోసం భారీగా నిధులు కేటాయించింది కేంద్రం. ముఖ్యంగా శూన్య వడ్డీతో 5 లక్షల వరకు రుణం మంజూరు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఎలా అర్హత పొందాలి? ఈ పథకానికి అర్హత పొందడానికి మహిళల వద్ద ఉండాల్సిన ముఖ్య పత్రాలు: ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, SSG సభ్యత్వ కార్డు, కుల ధృవీకరణ పత్రం, mobile number, passport size photo. ఈ పథకానికి దరఖాస్తు చేసేందుకు స్థానిక మహిళా శిశు అభివృద్ధి శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలి. అక్కడ లభించే దరఖాస్తు ఫారాన్ని నింపి అవసరమైన డాక్యుమెంట్లను జత చేసి అధికారులకు సమర్పించాలి. అధికారుల పరిశీలన అనంతరం అర్హత కలిగిన వారికి వడ్డీ లేని రుణం మంజూరవుతుంది. ఇక శిక్షణ, ఉపాధి అవకాశాలు. Lakhpati Didi Yojana కింద మహిళలకు ఇచ్చే శిక్షణలు ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. వాటిలో ప్రధానమైనవి LED బల్బుల తయారీ, పశుపోషణ, పుట్టగొడుగుల సాగు, చిన్న స్థాయి వ్యాపారాల నిర్వహణ, ఆర్థిక వ్యవస్థాపన, డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ వ్యాపార మోడల్స్. ఇక ఈ శిక్షణల ద్వారా మహిళలు తమ సొంత వ్యాపారాలు ప్రారంభించేందుకు ప్రోత్సాహం పొందుతారు. ప్రణాళిక ప్రకారం ఈ శిక్షణ అనంతరం 1 లక్ష నుండి 5 లక్షల వరకు రుణం అందించి వారు తమ ఆదాయ వనరులను పెంచుకునే మార్గం సుగమం చేస్తారు. Lakhpati Didi Yojana అనేది గ్రామీణ మహిళలకు ప్రత్యక్షంగా ఆదాయ మార్గాలు కల్పించే విప్లవాత్మక పథకం. ఇది కేవలం స్వయం ఉపాధికి మార్గం కాదు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను దృఢంగా నిలబెట్టే శక్తిగా మారుతోంది. ప్రతి అర్హులైన మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తన కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేసుకోవాలి.